భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మున్సిపల్ పరిధిలో జగదాంబ సెంట్రల్ కూలీలాడ్డలో సోమవారం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళిత వియోచన సమితి కార్యదర్శి మోజా ఆధ్వర్యంలో నూట ముప్పై నాలుగవ డాక్టర్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న బీఆర్ అంబేద్కర్ దళిత వియోచన సమితి రాష్ట్ర కార్యదర్శి బానతి మోజోస్ మాట్లాడుతూ పద్దెనిమిది వందల తొంభై ఒకటి ఏప్రిల్ పద్నాలుగున ఇదే రోజున ఇదే తేదీన మహారాష్ట్రలో రత్నగిరి జిల్లాలో ఒక మహర్ కుటుంబంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జన్మించారని ఈయన జన్మదినాన్ని పురస్కరించుకొని భారత రాష్ట్ర ప్రభుత్వాలు ఈయన ఈ సేవలకు గుర్తుగా సెలవు దినాన్ని ప్రకటించి ఈయన జయంతిని వేడుకలు ఘనంగా నిర్వహించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్ని అన్ని కార్యాలయాలకు ఆదేశాలను ఇవ్వడం జరిగిందన్నారు आज साइंस फेयर तिरंदर साकेत के మహారాష్ట్రకే చెందినటువంటి వ్యక్తి అయితే రత్నగిరి జిల్లాలో ఆయన జన్మించి ఉన్నాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో జన్మించడం జరిగింది ఏప్రిల్ పద్నాలుగో తారీఖున ఆయా మహాశైరం జన్మించడం ద్వారానే అంట అంటరాంతరం కానీ మరి కుల నిర్మాణం కానీ మరి పేదత్వము గొప్పతనం గొప్ప వ్యత్యాసాలను దుర్గూలించడానికి ఆయన ఎంతో కృషి చేశాడు ఈరోజు మనమందరం ఇక్కడ సంతోషంగా కలిసి తపం చేసుకోవడానికి కూడా బిఆర్ అంబేద్కర్ ఆయన అక్కడ గొప్పతనమే ప్రయాణ అంబేద్కర్ రాష్ట్ర రాజ్యాంగం సృష్టికర్త ఆ రాజ్యాంగాన్ని బట్టుకొని ప్రజలందరూ సత్వసనంగా ప్రభాంతలతో దేశమంతా ఉండాలని ఆయన కోరుకున్నటువంటి యాగశీవి అయినటువంటి అంబేద్కర్ గారు యొక్క స్ఫూర్తిని మనము ప్రతి సంవత్సరం ఆయన బర్త్డేని ఆయన యొక్క పుట్టినరోజు స్మరించుకోవాలా ఎందుకంటే మన రాజ్యాంగం చక్కగా ఉంటుంది మన దేశం సరిగా పరిపాలించగలుగుతారు అధికారులు కానీ తీవ్రమైన కానీ దాన్ని స్ఫూర్తించుకొని మనం రాజ్యాంగాన్ని గౌరవించి ఆయన రాష్ట్రం రాజ్యాంగాన్ని గౌరవించి అందరూ ప్రజలందరూ దాన్ని సక్రమంగా నడిపించుకొని సుఖశాంతిలతో ఉండాలని ప్రజలందరూ కోరుకుంటున్నారు నేను కూడా దాన్ని దాన్ని అమలు చేయడానికి నేను రాష్ట్ర కార్యదర్శిగా మనకి మోజకగా నేను సేవ చేయడానికి ప్రజలందరూ ఎదుట నేను చెప్తున్నాను ఏ అవసరం ఉన్నా కూడా రాజ్యాంగాన్ని బలపరిచి అన్ని పరిస్థితుల్లో నడిపించగ సహాయం చేసి మీ అందరికీ అందుబాటులో ఉంటాను అన్ని పదాలే మనకి చేస్తూ మీ అందరినీ సహకారం ఇచ్చినందుకు మీ అందరి పోరాటం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అంబేద్కర్ గారు జన్మించి నేటికి నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అయింది నూట ముప్పై సంవత్సరాలు అయినప్పటికీ ఆయన పేరు తలుచుకున్నామంటే అంటే ఎందుకు ఈ దేశంలో ప్రతి మనిషి పుడతాడు చస్తాడు అది మామూలు విషయం కానీ ఈ దేశంలో ఒక గంట మార్కుటంలో పుట్టినటువంటి వ్యక్తి అతను చదువుకునేటప్పుడు ఎంత హింస పడ్డో తనందరికీ తెలియదు అతను చదువుకోవడానికి పోయినప్పుడు స్కూల్లో అందరూ పోతున్నప్పుడు కూడా అతన్ని బయట కూద పెట్టేవాళ్ళు ఎందుకంటే అతను లోన కూర్చుంటే బయలుపడుద్దు అని చెప్పి ఆ పంచులు పిల్లలు కానీ అతన్ని లో రోజు ఒకరోజు సారు ఆయనని అందరి పిల్లల్ని పూర్తపెట్టి అరే మీ లెక్క చెప్పండి రా అంటే ఎవరు కూడా లెక్క చెప్పలేదు కానీ అంబేద్కర్ నేను లెక్క చెప్ప చెప్పు సార్ అని చెప్తే ఆయన కూడా అతను బోర్డు గుడ్డు ముట్టుకుంటే ముక్కుంటే పిల్లలందరూ మధ్యాహ్నం పోయిందని తెలుసుకొని బోర్డు బోర్డు ధనకాలు పెట్టుకునేవాళ్ళు అయితే అతను బోర్డు పుట్టుకుంటే మా అన్నాలన్నీ మైలబడిపోతాయని చెప్పి అతనికి రానియలేదు అయినా సరే మాస్టరు ధైర్యం చేసి అరే లేక అన్నప్పుడు ఏం కాదని చెప్పి లెక్క చేయరు అంటే ఆ పిల్లలు ఎవరు లెక్క చేయబోయినా అంబేద్కర్ గారు ఆ లెక్క చేసి పెట్టుబడి వల్ల ఆ రోజు ఆ పిల్లలందరూ కూడా అన్న మా అన్న అంత మైలబడిందని చెప్పి అన్న శిల్పారేసారు అంత ఘోరమైనటువంటి హింస పడ్డది అయినా కానీ అంబేద్కర్ గారు అంత హింసను కూడా బలాయించి ంచి చదువుకొని ఈనాడు దేశంలో ముఖ్యమంతర దేశంలో ఉన్నటువంటి అన్ని చదువులకు ఇప్పటివరకు కూడా అంబేద్కర్ వేసుకునే పట్టాలు ఎవరు పొందలేనటువంటి విషయం కాబట్టి అంబేద్కర్ రాజ్యాంగం రాజ్యాంగం రాసినటువంటి రాజ్యాంగం రాసింది కాబట్టి ఆ రాజ్యాంగ ఫలాలే ఈ రోజు మనకి అంతా ఉన్నాయని చెప్పి గుర్తు చేస్తూ ఈ అవకాశం